ఈరోజు విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి అబ్బాయికి ఎలాంటి నక్షత్రాల్లో జన్మించినటువంటి అమ్మాయిలు బాగా కలిసి వస్తారు, వైవాహిక జీవితం బాగుంటుందో చూద్దాం. చాలామంది ఫోన్ చేసి అడగడం వల్ల నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో భరణి, కృత్తిక, ఆర్ధ, పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, పుబ్బా నక్షత్రం, హస్త నక్షత్రం, చిత్త, స్వాతి నక్షత్రాలు, విశాఖ, అనురాధ నక్షత్రాలు, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రాల్లో ఎవరైతే అమ్మాయిలు జన్మించింటారో ఈ అమ్మాయిల్ని విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి అబ్బాయి కానీ వివాహం చేసుకుంటే వాళ్ళ యొక్క వైవాహిక జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది, అన్ని విధాల యోగ్యదాయకంగా ఉంటుందని చెప్పచ్చు. అదేవిధంగా ఈ విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి అమ్మాయిని, అదేవిధంగా ఈ విశాఖ నక్షత్రంలో జన్మించిన అమ్మాయి ఏ నక్షత్రాల్లో జన్మించిన అబ్బాయిని వివాహం చేసుకోవాలి అంటే అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం, మృగశిరా నక్షత్రం, ఆర్ధ నక్షత్రం, పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, మక్కా నక్షత్రం, చిత్త నక్షత్రం, స్వాతి నక్షత్రం, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ధనిష్ట, శతభిషం, పూర్వాభద్ర ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి అబ్బాయిలను ఈ విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి అమ్మాయికి చాలా బాగా సరిపోతుంది. ఇద్దరి వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. కానీ ఒకసారి మీరు జాతక పొంతన పరిశీలన చేసుకున్న తర్వాతనే ఈ విషయాన్ని ఆలోచిస్తే బాగుంటుంది. ఒక జ్యోతిష్కుడిని కలిసి మీరు జాతక పరిశీలన చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది కేవలం మీకు ప ప్రాథమిక పరిజ్ఞానం మాత్రమే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ యొక్క అమూల్యమైన సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి నక్షత్రం యొక్క సంపూర్ణ వివరణ, అదేవిధంగా ప్రతి రాశి యొక్క సంపూర్ణ వివరణ, రుద్రాక్ష ధారణ యొక్క ఫలితాలు క్రింద డిస్క్రిప్షన్ వీడియోలో ఉన్నాయి, కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. వాటిని తప్పకుండా చూడండి. అందరికీ శుభం కలుగ్గాక.